హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన Latest update news అయితే రావడం జరిగింది. అది కూడా రేషన్ కార్డుదారులకు ముఖ్యమైన ప్రకటన అంటూ ఒక Latest update news అయితే రావడం జరిగింది. అయితే ఆ ముఖ్యమైన ప్రకటన ఏంటనేది మన వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం నిరుపేదల కోసం ప్రతి నెల బియ్యం పంపిణీ చేస్తుంది. అయితే రేషన్ కార్డులో ఉన్నప్పటికీ బియ్యం తీసుకోని వారు చాలామందే ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అనర్హులను గుర్తించడం కోసం పలు సర్వేలను కూడా నిర్వహిస్తుంది. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం కూడా రేషన్ తీసుకునే ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఒక పని చేయాలని సూచించింది. ఒకవేళ ఆ పని చేయకపోతే రేషన్ కార్డు రద్దవుతుందని హెచ్చరికలు జారీ చేస్తుంది. రేషన్ కార్డు వినియోగదారులు రేషన్ కార్డును మిస్యూజ్ చేయకుండా ఉండటం కోసం ఈకేవైసీ తప్పనిసరిగా నమోదు చేయాలని ప్రభుత్వం అయితే పేర్కొంది. అయితే రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యులు మరణించిన రేషన్ పొందుతున్న వాళ్ళు, పెళ్లి చేసుకుని వెళ్ళిన ఆడపిల్లల పేర్లు తొలగించకుండా బియ్యాన్ని పొందుతున్న వాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో ప్రతి నెల వందల క్వింటాల బియ్యం దుర్వినియోగం అవుతుందని గుర్తించిన ప్రభుత్వం ఈకేవైసీ ప్రక్రియను తప్పనిసరి చేసింది. అయితే ఈకేవైసీ నమోదు చేసుకోవడానికి ఇప్పటికే చాలాసార్లు అవకాశాలు ఇచ్చినప్పటికీ ఇంకా చాలామంది ఈకేవైసీ పూర్తి చేయలేదు. కొత్తగా రేషన్ కార్డులు పొందిన కుటుంబాలు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని సూచిస్తున్నారు. రేషన్ కార్డు పొందిన ప్రతి కుటుంబ సభ్యులు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని, ఈకేవైసీ పూర్తి చేయకపోతే ఆరు నెలల తర్వాత వారి కోటా బియ్యం తగ్గుతుందని స్పష్టం చేశారు. అంటే వరుసగా ఆరు నెలల పాటు ఈకేవైసీ చేయించుకొని లబ్ధిదారులు రేషన్ కోల్పోతారని పేర్కొన్నారు. అయితే ఇంకా కొన్ని రేషన్ కేంద్రాలలో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి కావడం లేదని డీలర్లు చెప్తున్నారు. ఆధార్ అప్డేట్ చేసుకోకపోవడం ఒక ప్రధాన కారణంగా వారు వెల్లడిస్తున్నారు. ఇక ఇప్పటికే చాలామంది ఆధార్ కేంద్రాల చుట్టూ తిరుగుతూ ఆధార్ అప్డేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇటు ఆధార్ అప్డేషన్, రేషన్ షాపులో ఈకేవైసీ రెండు అప్డేట్ కాకపోవడంతో రేషన్ విషయంలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదని కొందరు లబ్ధిదారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈకేవైసీ చేయించుకుని వారు రేషన్ కోల్పోయే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఇంకాస్త టైం ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో Latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.